అందరికీ నమస్కారాలు. వేదికను అలంకరించిన పెద్దలు, గౌరవనీయులైన మంత్రివర్యులు పయ్యావుల కేశవన్న గారికి, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు మన కాలువ శ్రీనివాసరన్న గారికి, కళ్యాణదుర్గం ఎమ్మెల్యే గారైన సురేంద్రబాబు గారికి, శ్రావణి గారికి, బుంగనూరు జయరామ్ గారికి, అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి అన్న గారికి, మన జిల్లా కలెక్టర్ గారికి, హార్టికల్చర్ స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారైన రాజశేఖర్ గారికి, అదేవిధంగా శ్రీనివాస గారికి, అందరికీ కూడా వేదికను అలంకరించిన పెద్దలకు, రైతు సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం మన జిల్లా కలెక్టర్ గారు తీసుకునే దానికి కూడా చాలా అందరి తరఫున, రైతులందరి తరఫున కూడా మన జిల్లా కలెక్టర్ గారు కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రైతులందరూ అనంతపురం జిల్లా అంటేనే ఎంతోమంది రైతులు మంచి పంటలు పండించే రైతన్నలు ఎక్కడైనా ఉన్నారంటే ఒక అనంతపురం జిల్లాలో కష్టపడి భార్యాభర్త ఇద్దరు కూడా కష్టపడి పంట పండించే రైతులు అనంతపురం జిల్లాలో కూడా ఉండారని రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా తెలుసు. ఇలాంటి అనంతపురం జిల్లాలో ఇలాంటి ప్రోగ్రాం పెట్టడం మేము కూడా ఒక అదృష్టంగా కూడా నేను భావిస్తున్నాం. ఇంతకుముందు మన శ్రీనివాస్ అన్న గారు కూడా మాట్లాడారు. అనంతపురం జిల్లాలో హార్టికల్చర్ పంటలు బాగా పండిస్తారు. ఇక్కడ దాదాపు అరటి కానీ, చీనీ కానీ, బొప్పాయి కానీ, దానిమ్మ కానీ, సీతాఫలం కానీ, టమాటా కానీ, మిర్చి కానీ, ఇట్లా రకరకాలుగా ఫ్రూట్స్ కూడా ఇక్కడ పండిస్తాం. ధరలు కూడా ఎక్కువ. ఇప్పుడంటే కష్టపడి పంట పండిస్తున్నాం కానీ లాస్ట్కి వచ్చేలోపు తినేటప్పుడు సరిగ్గా పంటకి కొన్ని కొన్ని పంటలకి ధరలు కూడా తగ్గుతున్నాయి. ఈ ధరలు తగ్గడం వల్ల గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు కూడా ఒకటే ఆలోచన చేస్తున్నారు. అనంతపురం జిల్లా హార్టికల్చర్ హబ్గా తీర్చిదిద్దాలనేదే మన గౌరవ సీఎం గారు కూడా ఉంది. అది హార్టికల్చర్ హబ్గా చేయాలని మన మంత్రివర్ల కేశవన్న గారు కూడా నేను తెలియజేస్తున్నాను. అనంతపురం జిల్లా వాసి కాబట్టి మన రాయలసీమ కష్టాలు తెలిసిన వ్యక్తి పయ్యావుల కేశవన్న గారు కాబట్టి మన ప్రాంతంలో మన అనంతపురం జిల్లాలో నీళ్లుంటే బంగారు పంటలు పండించే రైతన్నలు మన అనంతపురం జిల్లాలో కూడా ఉన్నారు. పంటలు పండించే రైతన్నలు కూడా గిట్టుబాటు ధరలు ఇప్పించే బాధ్యత మన ప్రభుత్వం కూడా తీసుకోవాలని తీసుకుంటుందని కూడా నేను తెలియజేస్తున్నాం. ఇక్కడ మన రాజశేఖర్ సార్ కూడా ఇక్కడ ఉన్నారు. అనంతపురం జిల్లాలో కూడా కలెక్టర్గా కూడా పనిచేశారు. అనంతపురం కష్టాలు తెలిసిన వ్యక్తి. అనంతపురంలో రైతులు కష్టపడి పంట పండిస్తారు, ఆ రైతులకు ఏ విధంగా గిట్టుబాటు ఇవ్వాలనేది కూడా మన రాజశేఖర్ సార్ కూడా ఒక్కసారి ఆలోచన చేయాలని chandrababu naidu గారి దృష్టికి కూడా తీసుకెళ్లే బాధ్యత మన రాజశేఖర్ సార్ కూడా తెలుసుకో తీసుకోపోవాలని కూడా తెలియజేస్తున్నాం. మా జిల్లాలో పంటలు బాగా పండి సీతాఫలం కూడా, ఎందుకంటే నేను కూడా ఒక రైతునే, నేను కూడా ఒక చీనీ పంట దాదాపు ఇరవై నాలుగు ఎకరాలు నాకు కూడా చీనీ తోట ఉంది. సీతాఫలం కూడా పది ఎకరాలు కూడా పెట్టాం, వరి నాటాం, బొప్పాయి కానీ ఇవన్నీ కూడా పంటలు పండిస్తున్నాం. పంట పండించిన తర్వాత బాగా పంటలు పండిస్తాం. దాదాపు మొన్ననే సీతాఫలం పంట మాలాగా ఎంతో మంది రైతులు కూడా అనంతపురం జిల్లాలో కూడా పెట్టారు. ఆ పంట మేము అమ్ముకోలేక అది పొలాల మీద వదిలేసే పరిస్థితులు ఏర్పడినాయి. కాబట్టి ఇప్పుడు ఇచ్చిండే మీరు బుక్లెట్లో కూడా సీతాఫలం కానీ దానిమ్మ కూడా లేదు, ఇవి కూడా దాంట్లో చేర్చాలని మా జిల్లా కలెక్టర్ గారిని కూడా నేను కూడా కోరుకుంటున్నాము. ఈరోజు ఈ కార్యక్రమం పెట్టిన దానికి మరొక్కసారి మన జిల్లా కలెక్టర్ గారికి, అధికారులకు, మంత్రి గారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఒక్క సెకండ్ అన్న, మంత్రి అన్న కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి ఒకటే అడుగుతున్న రైతులందరి తరపున, మన అనంతపురం జిల్లాలో మన గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు సీఎంగా ఉన్నప్పుడు గతంలో అనంతపురం జిల్లా ఒక కరువు ప్రాంతం, ఈ ప్రాంతం కూడా దృష్టిలో పెట్టుకొని ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలకి డ్రిప్ పరికరాలు ఇచ్చిన ఘనత ఆ రోజు chandrababu naidu గారే. ఈ రోజు చాలా వరకు ఐదు ఎకరాలకే అది కటాఫ్ చేశారు. చాలా మంది రైతులు కూడా ఇబ్బంది పడుతున్నాం. దానికని ఇది ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలకి డ్రిప్ ఇచ్చేలాగా ప్రయత్నం చేయాలని మన జిల్లా కలెక్టర్ గారికి, మంత్రివర్లకి, అదేవిధంగా మన కమిషనర్ సార్ కూడా నేను తెలియజేస్తున్నా. అంటే ఎక్కడికి వెళ్ళినా రైతులు ఒకటే అడుగుతున్నారు, ఐదు ఎకరా ఐదు ఎకరాలకి ఇస్తా అంటే చాలా ఇబ్బందికరంగా ఉంది, ఇది కూడా పది ఎకరాలకు పెంచితే మాకు బాగుంటుందని నా దృష్టికి తెచ్చిన విషయం మీ దృష్టికి కూడా తెస్తున్నాను. ఇది సార్తో మాట్లాడి, కేశవన్న గారు సార్తో మాట్లాడి ఇది తప్పకుండా అనంతపురం జిల్లా రైతులకి, రెండు జిల్లాల మళ్ళీ అనంతపురం ఒకటే అనుకోవద్దండి అన్న, సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా, ఈ రెండు జిల్లాల రైతులకి పది ఎకరాలకి డ్రిప్ పరికరాలు ఇచ్చేలాగా ఏర్పాటు చేయాలని ప్రత్యేకంగా మంత్రివర్యులు అడుగుతున్నాం. ఇప్పుడు డ్రోన్ కూడా పెట్టారు, అది బాగా ఉపయోగం. ఉపయోగం అంటే కందికి కానీ, మిర్చికి కానీ, శనగ శనగ కానీ, వరికి కానీ ఇలాంటి దాన్ని అన్నిటికీ కూడా బాగా ఉపయోగపడతా ఉంది. కానీ ధర కూడా తగ్గిస్తే బాగుంటుంది అనేది మా అందరి ఆలోచన. అది కూడా ఒక్కసారి ఆలోచన చేసి ధరలు కూడా తగ్గేలా, ఒక ఎకరా కొడితే ఈరోజు ఆరు వందల రూపాయలు తీసుకుంటున్నారు. ఆ విధంగా కాకుండా ఒక రేటు ఫిక్స్ చేయాలని ప్రత్యేకంగా మన సార్ కూడా నేను కూడా కోరుకుంటున్నాను. దాంతోపాటు టమాటా పంట కూడా ఎక్కువ పండిస్తాం మన అనంతపురం జిల్లాలో. టమాటా పంట కూడా పండించినప్పుడు ఒక్కొక్కసారి ఏమో పీక్ వెళ్ళిపోతుంది రేటు, ఒక్కొక్కసారి ఏమో పది రూపాయలకే పడిపోతుంది. ఆ రకంగా కాకుండా టమాటా రైతులు ఎవరు నష్టపోకోకుండా టమాటా రైతులకు కూడా కనీసం ఒక రేటు ఫిక్స్ చేసి ఇస్తే రైతన్నలు కూడా బాగుంటారని మరొకసారి అధికారులకు కానీ ఇక్కడుండే మంత్రికి కూడా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you, M L A Garu. May I now invite J C Prabhakar Reddy Garu, Anantapuram. One announcement that uh, Horticulture Development Agency Andhra Pradesh, implementing agencies nunchi proposals invite chestu, they have asked us, Anantapuram, one more cluster uh, for banana has been identified. Any implementing agencies, the details will also be shared in the respective groups. Please apply to become in implementing agencies to the National Horticulture Board, mana uh, Anantapuram banana cluster kosam. Next up, sir, ఇప్పుడు ఈ ప్రోగ్రాంలో perspective is now set with the precious words of our dignitaries. It is the time for the key highlight, the actionable part which is going to keep all of us on our toes, the signing of Memoranda of Understanding. Today, sir, seven companies belonging to all three stages in the horticulture sector have come forward and they have expressed their interest, sir, in partnering with the district administration and becoming an important stakeholder in the Ananta's journey of becoming an engine from a hub. From data analysis nunchi, evidence-based decision making, eco-friendly and climate resilient farming, including the infrastructure and capacity building of our farmers. Every M O U signed today in its own positive way. Mana farmers, they are going to hold our hands of the farmers throughout the value chain till the time Anantapuramu's horticulture produce will reach their rightful place in the global map. The M O U is a bipartite one, which will be signed by both the parties. On one hand, District Administration led by Collector Sir and District Magistrate Anantapuramu Doctor Vinod Kumar Sir, and on the other hand, the firm. With the presence of Chief Guest Minister Sir, Special Chief Secretary Sir, and all the Honorable M L As, the companies on the uh, dais. First up for signing and exchange, I request the dignitaries to please step forward. We have the firm Microalgae Solutions India Private Limited, represented by Debabrata Sarkarji, President Asia Pacific. The P D A P M I P Garu to be please ready with the M O U, to hand over the M O U to both the parties. So this Microalgae Solutions India Private Limited is signing our first M O U. Innovative microalgae-based biofertilizer and biostimulants will revolutionize dry farming in Anantapuram by enhancing the soil health and promoting sustainable agriculture. With plans to train farmers, establish pilot projects, and support local biofertilizer production.
This collaboration will significantly benefit the district's horticulture ecosystem. Welcoming them on board, huge round of applause for the first M O U of Anantapuramu Horticulture Conclave. Welcoming them on board and appreciating Masi's efforts, we look forward to a meaningful and productive partnership. Microalgae Solutions India Private Limited, the first memorandum of understanding. Second up, may I invite Siddhartha Reddy Garu from Siddhartha Cold Care to please step onto the dais. It is a privilege to sign our second M O U with Siddhartha Cold Care led by S. Siddhartha Reddy Garu. Siddhartha Cold Care is a key player in the pre-cooling and the cold storage of export quality fruits. Their state-of-the-art facility and partnerships with major exporters ensure that Anantapuramu's horticulture produce meets global standards. We welcome you, Siddhartha Cold Care. I am pleased to invite Sri K. Srinivas Rao Garu, Managing Director, Kosuri Balaji Agro Foods Private Limited, to join the dais and become our